అందరికీ నమస్కారం. కుప్పం నియోజకవర్గానికి కృష్ణానది నీళ్లు తీసుకెళ్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎందుకు అంత ఆనందపడుతున్నారు? మీరు చూసుకుంటే కనుక ఇటీవల చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి నీళ్లు వదిలేరు. కృష్ణానది నీళ్లు దాదాపుగా ఏడు వందల కిలోమీటర్ల నుంచి కుప్పం నియోజకవర్గం దాకా తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి చెరువులన్నీ నింపుతున్నారు. పక్కన ఒక వీడియో పెడుతున్నాను చూడండి. ఇది కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి పరమసముద్రం అనే చెరువు కృష్ణానది జలాలతో నిండు కుండలా మారిపోయింది. ఈ చెరువు నిండిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి చాలా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. అక్కడ సంబరాలు చేసుకుంటున్నారు, డ్యాన్సులు చేసుకుంటున్నారు, పసుపు కుంకుమతో జలానికి నమస్కారం చేసుకుంటున్నారు. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు. కృష్ణానది నీళ్లు వస్తే ఎందుకు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళ దగ్గర చుక్క నీరు లేదు. కింద భూగర్భ జలాల్లో నీళ్లు, నీటి విలువేంటో వాళ్ళకి తెలుసు. కానీ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకి నీటి విలువ తెలియట్లేదు. ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు అయితే అసలు అర్థం కావట్లేదు. ఆల్రెడీ మనం ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను చూస్తున్నాం. కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు భూగర్భ జలాలు లేకపోతే ఎక్కడి నుంచో కృష్ణానది నీళ్లు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే ఎంత ఆనందపడ్డారో చూశారు. మనకి భూగర్భ జలాలు నిండుగా ఉన్నాయి, పక్కనే గోదావరి ఉంది. దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి? మనం కాపాడుకుంటున్నామా? లేదు. ఒక విధ్వంసాన్ని సృష్టిస్తున్నాం. ఏ విధంగా విధ్వంసం సృష్టిస్తున్నామో తెలుసా? రొయ్యల చెరువులు, చేపల చెరువులు వేసి కింద భూగర్భంలో ఉన్నటువంటి నీళ్ళన్నిటిని పైకి తోడేసి విధ్వంసాన్ని అయితే మొదలు పెట్టేసాం. ఎప్పటి నుంచో మొదలు పెట్టేసాం. మీరు ఇన్స్టాగ్రామ్లోనే వాటిలోనే రీల్ చూసుంటారు, రొయ్య ఎత్తే లక్ష రూపాయలు వస్తాయి, పోతే అడుక్కుపోతామని చెప్పి. చివరికి అడుక్కుపోవటమే జరుగుతుంది. రొయ్యల చెరువులు ఈ విధంగా కనుక కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే కనుక అడుక్కుపోవటమే జరుగుతుంది. ఫ్యూచర్ తరాలకి చుక్క నీళ్ళు లేకుండా అయితే మనం చేసేస్తాం. మీరు వెళ్ళి గోదావరి జిల్లాలో, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా వెళ్ళి చూస్తే కనుక ఎటు చూసినా రొయ్యల చెరువులే. ఆ రొయ్యల చెరువులు వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి? కింద బోర్లు వేస్తారు, వందల వందల అడుగులు సాల్ట్ బోర్లు కూడా వేసి శుభ్రంగా పీల్చేస్తున్నారు కింద నుంచి భూమిలోంచి వాటర్. భూగర్భ జలాలు ఇంకెక్కడ పెరుగుతాయి? కింద ఉన్నటువంటి వాటర్ అంతా తోడేసి శుభ్రంగా రొయ్యల చెరువులు వేసుకుంటూ కూర్చుంటే కనుక కింద సుక్క నీరు లేకుండా అయిపోతుంది. ఆల్రెడీ మనం కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను చూస్తున్నాం. అక్కడ భూగర్భ జలాలు లేకపోతే కృష్ణానది నీళ్లు వాళ్ళకి తీసుకెళ్తే వాళ్ళు ఏ విధంగా ఆనందపడుతున్నారు. మన పరిస్థితి కూడా రేపొద్దున గోదావరి జిల్లాల పరిస్థితి కూడా ఆ విధంగానే అవుతుంది. పక్కన మనకి గోదావరి ఉందే, మనకి నీటి కొరత ఉండదు అనుకుంటే సరిపోదు. కింద భూగర్భ జలాలు ఉంటేనే మనం బ్రతుకుతాం. లేకపోతే మళ్ళీ ఆ గోదావరిలోంచి ఆ కాలువలు తవ్వుకుండి, ఇవి తవ్వుకుండి నీళ్ళు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి మనకు వస్తుంది. ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో సరిగ్గా బోర్లు రావట్లేదు. ఒకవేళ వచ్చినా ఆ నీళ్ళు తాగడానికి పనిచేయట్లేదు, ఇంట్లో వాడుకోవడానికి కూడా పనిచేయని స్థితిలో ఉన్నాయి.
కొన్ని బోర్లు అవుతాయి. ఆ విధమైన ఇబ్బంది రావడానికి గల కారణం ఏంటి? రొయ్యల చెరువుల కోసం బోర్లు వేసి విపరీతంగా భూగర్భ జలాలు తోడేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా భూగర్భ జలాలు ఇంకిపోతాయి. ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో రొయ్యల చెరువులు వేల ఎకరాలు ఉన్నాయి. ఆ వేల ఎకరాలు కూడా ఈ భూగర్భ జలాలు ఉపయోగించుకుంటే రొయ్యల చెరువులు వేయటం జరుగుతుంది. దానివల్ల ఖచ్చితంగా భూగర్భ జలాలు అనేవి ఇంకిపోవటం జరుగుతుంది గోదావరి జిల్లాలో. రొయ్యల చెరువుల వల్ల పెను ప్రమాదం ఉంది గోదావరి జిల్లాలకే. అక్కడ ఉన్నటువంటి రైతులు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ఒకసారి మీకు మీరే సమీక్ష చేసుకోండి. కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను చూసన్నా ఒకసారి ఆలోచించండి. వాళ్ళు నీటి విషయంలో ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి చూడండి, అర్థమవుతుంది మీకు. ఏదైనా మన దగ్గర ఉన్నంత వరకు దాని విలువ మనకు తెలియదు అంటారు కదా, మన దగ్గర లేకపోతేనే దాని విలువ ఏంటో మనకు తెలుస్తుంది. కుప్పం నియోజకవర్గ ప్రజల దగ్గర నీళ్లు లేవు, దాని విలువేంటో వాళ్ళకి తెలుసు. అందుకనే అంత ఆనందం వ్యక్తం చేశారు. అంత గౌరవప్రదంగా కృష్ణానది నీళ్ళు వస్తే కనుక పూజలు అవి చేసి ఆనందపడ్డారు. ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలకి ఈ నీటి విలువ ఏంటో తెలియదు. ఎందుకంటే వాళ్ళకి అందుబాటులో ఉంది, అందుకనే దాని విలువేంటో తెలియదు. వాళ్ళ దగ్గర లేదనుకో ఖచ్చితంగా విలువేంటో తెలుస్తుంది, ఒక గుణపాఠం కూడా రావటం జరుగుతుంది. దయచేసి గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలు మాత్రం ఈ రొయ్యల చెరువులు వేసి ఫ్యూచర్ తరాల జీవితాలు నాశనం అయిపోయేటట్టు చేయకండి. మీరు రొయ్యల చెరువులు వేస్తున్నారో ఆ రొయ్య అంతా ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతుంది? విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. వాళ్ళు శుభ్రంగానే బాగుపడుతున్నారు, మనకి ఏదో నాలుగు రూపాయలు కనపడుతున్నాయి, కానీ తర్వాత మనకు తాగడానికి చుక్క నీరు ఉండదు. ఆలోచించుకోండి ఒకసారి.